microsoft సాఫ్ట్వేర్లో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ప్రస్తుతం బ్లూ స్క్రీన్ అప్డేట్ బారిన పడుతున్నాయి. Cyber security company CrowdStrike ఒక అప్డేట్ను విడుదల చేసింది. దాని ద్వారా ఎంఎస్ విండోస్లో నడుస్తున్న అన్ని కంప్యూటర్లు, ల్యాప్టాప్లు అకస్మాత్తుగా క్రాష్ అవుతున్నాయి. పనిచేస్తున్నప్పుడు ల్యాప్టాప్లు షట్డౌన్ అవుతున్నాయి. దీని తర్వాత వినియోగదారులు బ్లూ స్క్రీన్ చూస్తున్నారు. మీ కంప్యూటర్ సమస్యలో ఉందని, రీస్టార్ట్ చేయాల్సిన అవసరం ఉందని స్క్రీన్ చెబుతుంది. ఈ ప్రక్రియనే బ్లూ స్క్రీన్ అప్డేట్ BSOD అంటారు. ఈ సమస్య కారణంగా మైక్రోసాఫ్ట్ విండోస్లో నడుస్తున్న ల్యాప్టాప్లు, కంప్యూటర్లు ప్రపంచవ్యాప్తంగా ప్రభావితమయ్యాయి. క్రౌడ్ స్ట్రైక్ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తుంది. ఇక భారత్ సహా అమెరికా, ఆస్ట్రేలియాలోనూ ఈ సమస్య తలెత్తినట్లు తెలుస్తుంది. దీంతో ప్రభుత్వ, బ్యాంకులు తదితర సేవలకు అంతరాయం ఏర్పడుతుంది. మిలియన్ల కొద్దీ యూజర్లు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. విండోస్ సాంకేతిక సమస్య కారణంగా ప్రపంచవ్యాప్తంగా విమాన సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. పలు విమానాల రాకపోకల్లో జాప్యంతో పాటు కొన్ని సర్వీసులు రద్దవుతున్నాయి. అమెరికాకు చెందిన ఫ్రంటియర్ ఎయిర్లైన్స్ కొన్ని విమానాలు రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. దేశంలో ఆకాష్ ఎయిర్లైన్స్ కూడా ఇలాంటి ప్రకటన చేసింది. ముంబై, ఢిల్లీ ఎయిర్పోర్టులో కొన్ని ఆన్లైన్ సర్వీసులు తాత్కాలికంగా అందుబాటులో ఉండవని తెలియజేసింది. స్పైస్ జెట్ సైతం ఇదే తరహా సందేహాన్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేసింది. microsoft సాఫ్ట్వేర్లో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ప్రస్తుతం బ్లూ స్క్రీన్ అప్డేట్ బారిన పడుతున్నాయి. Cyber security company CrowdStrike ఒక అప్డేట్ను విడుదల చేసింది. దాని తర్వాత ఎంఎస్ విండోస్లో నడుస్తున్న అన్ని కంప్యూటర్లు, ల్యాప్టాప్లు అకస్మాత్తుగా క్రాష్ అవుతున్నాయి. పనిచేస్తున్నప్పుడు ల్యాప్టాప్లు షట్డౌన్ అవుతున్నాయి. దీని తర్వాత వినియోగదారులు బ్లూ స్క్రీన్ చూస్తున్నారు. మీ కంప్యూటర్ సమస్యలో ఉందని, రీస్టార్ట్ చేయాల్సిన అవసరం ఉందని స్క్రీన్ చెబుతుంది. ఈ ప్రక్రియనే బ్లూ స్క్రీన్ అప్డేట్ BSOD అంటారు. ఈ సమస్య కారణంగా మైక్రోసాఫ్ట్ విండోస్లో నడుస్తున్న ల్యాప్టాప్లు, కంప్యూటర్లు ప్రపంచవ్యాప్తంగా ప్రభావితమయ్యాయి. క్రౌడ్ స్ట్రైక్ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తుంది microsoft. ఇక భారత్ సహా అమెరికా, ఆస్ట్రేలియాలోనూ ఈ సమస్యను తలెత్తినట్లు తెలుస్తుంది. microsoft సాఫ్ట్వేర్లో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ప్రస్తుతం బ్లూ స్క్రీన్ అప్డేట్ బారిన పడుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శిరీష్ ఢిల్లీ నుంచి అందిస్తారు. శిరీష్.
శిరీష్, చెప్పండి, అంటే మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా microsoft కు సంబంధించి సాఫ్ట్వేర్ సాంకేతిక సమస్య వచ్చినట్టు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి సాంకేతిక నిపుణులు ఏమంటున్నారు? ఇంకా ఎంత టైం ఇది కంటిన్యూ అవకాశం కనిపిస్తుంది?
రాజేంద్ర, మొత్తం మీద కూడా ప్రపంచంలో microsoft సంబంధించిన ఆపరేటింగ్ సిస్టమ్ ఎవరైతే ఉపయోగిస్తారో ఆ కంట్రీస్ అనేటివి కూడా దీనివల్ల చాలా ఎఫెక్ట్ అయ్యాయి. కానీ రష్యా, అదేవిధంగా చైనా లాంటి దేశాలు మాత్రం microsoft ఆపరేటింగ్ సిస్టంపై కాకుండా మిగిలిన సొంత ఆపరేటింగ్ సిస్టాలపై ఆధారపడి ఇంటర్నెట్ సేవలను కూడా కొనసాగిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఆ దేశాల్లో పెద్దగా వీటి యొక్క ప్రభావం లేదని చెప్పేసి కూడా నిపుణులు కూడా చెప్తున్నారు. ముఖ్యంగా పాశ్చాత్య దేశాలు, యూరప్, అదేవిధంగా అమెరికా ఇలాంటి కంట్రీస్లో దీని యొక్క ఎఫెక్ట్ అనేది ఎక్కువగా కనపడుతుంది. అయితే భారతదేశంలో మాత్రం దీని యొక్క ఎఫెక్ట్ అనేది కొన్ని రంగాలకు పరిమితమైనప్పటికీ కూడా ప్రభావం అనేది కూడా ఎక్కువగా ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ముఖ్యంగా మన దేశంలో కనుక చూసినట్లయితే చాలా వరకు కూడా విమాన సర్వీసులు అనేవి కూడా దీనివల్ల ఎఫెక్ట్ అయ్యాయి. ఇప్పటికే మీరు చూడొచ్చు, హైదరాబాద్ నుంచి దాదాపు 35 విమానాలు, ఇటు ఢిల్లీ, ముంబై నుంచి కూడా పెద్ద సంఖ్యలో విమాన సర్వీసులు అనేవి కూడా రద్దయ్యాయి. ఎందుకంటే అనేక దేశీయ విమాన సంస్థల్లో చెక్ ఇన్ సమస్య కానీ, అదేవిధంగా బుకింగ్తో పాటుగా విమాన సర్వీసుల్లో కూడా అంతరాయం అనేది కూడా ఏర్పడడంతో చివరికి చేసేదేమీ లేక సర్వీసులను కూడా రద్దు చేయాల్సిన పరిస్థితి అనేది కూడా ఏర్పడింది. దాంతోపాటుగా ఇటు ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో వార్తా ప్రసారాల్లో ఇబ్బంది అనేది కూడా ఏర్పడింది. అక్కడ ఏదైతే మీడియా సంస్థలు ఏవైతే ఉన్నాయో న్యూస్ను బ్రాడ్కాస్ట్ చేయడంలో చాలా వరకు కూడా ఇబ్బందులు పడ్డాయి. బ్రిటన్లో కూడా న్యూస్ ఛానల్ కూడా వార్తలను ఏరి చేయడంలో కూడా ఇబ్బంది పడినట్లుగా కూడా వార్తలు ఏంటి కూడా వస్తున్నాయి. అదేవిధంగా ఆస్ట్రేలియాలోని అనేక సూపర్ మార్కెట్లలో కూడా ఈ సమస్య అనేది కూడా ఉత్పన్నమైంది. దాంతోపాటుగా పాయింట్ ఆఫ్ సేల్స్లో కస్టమర్ల యొక్క బ్యాంకుకు కార్డులు అనేటివి కూడా పనిచేయడం లేదంటే POS మిషన్లు ఏవైతే ఉంటాయో మిషన్లలో ఇటు స్వైపింగ్ మిషన్లలో ఇది ATM కార్డులు కానీ లేకపోతే క్రెడిట్ కార్డులు కానీ ఈ కార్డులు కూడా పనిచేయకపోవడంతో కస్టమర్లు కూడా చాలా చోట్ల ఇబ్బందులు కూడా పడుతున్నారు. అదేవిధంగా కొన్ని దేశాల్లో ఆన్లైన్తో అనుసంధానమైన పోలీస్ వ్యవస్థలు కూడా క్రాష్ అయినట్టుగా కూడా సమాచారం కూడా అందుతోంది. అమెరికాలోనైతే దీనిపైన అత్యవసర సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అయితే దీనిపైన అటాక్ అనేది కూడా జరిగిందా, లేకపోతే విద్రోహ కోణం ఏదైనా ఉందా, లేదంటే టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఈ సమస్య అనేది కూడా ఉత్పన్నమైందా అనే కోణంలో అనేక సంస్థలు ఏంటి కూడా దర్యాప్తు కూడా చేస్తున్నాయి. ముఖ్యంగా IT సంస్థలు ఏంటి దీని యొక్క ప్రభావానికి చాలా వరకు కూడా లోనైనట్లుగా కూడా సమాచారం కూడా అందుతుంది. దీన్ని పునరుద్ధరించేందుకు microsoftకి సంబంధించిన నిపుణులు తీవ్ర ప్రయత్నాలు ఏంటి కూడా చేస్తున్నారు. ఎందుకంటే microsoft ఆపరేటింగ్ సిస్టమ్ అనేది కూడా ఏర్పడిన తర్వాత ఇప్పటివరకు ఇలాంటి అంతరాయం అనేది కూడా ఎప్పుడూ కూడా లభించలేదు. కాబట్టి దీనివల్ల ఆల్మోస్ట్గా ప్రపంచం మొత్తం కూడా స్తంభించిపోయినంత పరిస్థితి అనేది కూడా ఏర్పడింది. అనేక దేశాల్లో స్టాక్ మార్కెట్లు, అదేవిధంగా బ్యాంకింగ్ వ్యవస్థ అనేది కూడా కుప్పకూలడంతో ఆ దేశాల్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి అనేది కూడా తలెత్తినట్లుగా కూడా చెప్తున్నారు. ముఖ్యంగా microsoft 365 యాప్ సర్వీసుల్లో తలెత్తిన సమస్యను పరిష్కరిస్తున్నామని చెప్పేసి ఆ సంస్థ ఏదైతే ఒక ట్వీట్ అనేది కూడా చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా అనేక సేవల్లో విమాన సర్వీసుల దగ్గర నుంచి బ్యాంకింగ్ రంగం, అదేవిధంగా హెల్త్ సెక్టార్ ఇలాంటి అనేక సెక్టార్లలో దీని యొక్క ఎఫెక్ట్ అనేది ఎక్కువగా పడినట్లుగా కూడా చెప్తున్నారు. సో దీన్ని సరిదిద్దే ప్రయత్నం అనేది కూడా జరుగుతుంది. అయితే ఎప్పటివరకు సరిదిద్దుతారనే దాని గురించి మాత్రం స్పష్టత అనేది కూడా లేదు. కాకపోతే నిపుణులు మాత్రం దీనిపైన ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ప్రస్తుతం ఇప్పుడు ఏర్పడిన సమస్య అనేది కూడా ప్రపంచంలోని అనేక దేశాలకు కూడా ప్రత్యామ్నాయ మార్గాల వైపు వెళ్లాల్సిందిగా కూడా సూచిస్తున్న పరిస్థితి. అంటే ఇటు ఏదైతే రష్యా కానీ చైనా కానీ సొంత ఆపరేటింగ్ సిస్టాలను తయారు చేసుకుని ఈ సమస్య నుంచి గట్టెక్కాయో భారతదేశం కూడా అటువంటి ప్రయత్నం అనేది కూడా చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ముఖ్యంగా IT శాఖ అనేది కూడా అత్యవసర సమావేశాన్ని కూడా నిర్వహించింది. దీనిపైన నిపుణులతో కూడా చర్చిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కావడం, బ్యాంకింగ్తో పాటుగా స్టాక్ మార్కెట్లు ఇలాంటి ఎకనామిక్ యాక్టివిటీస్ అనేటివి కూడా ఎక్కువ జరగడానికి ఆస్కారం అనేది కూడా ఉంటుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈ సమస్య ఏర్పడడాన్ని కూడా కొంత ఇబ్బంది పరిస్థితి అనేది కూడా ఏర్పడుతుంది. ముఖ్యంగా IT రంగం అనేది దీని యొక్క ప్రభావానికి ఎక్కువగా లోనైనట్లుగా కూడా కనపడుతుంది. చాలా వరకు కూడా దీని యొక్క సమస్య అనేది కూడా చాలా కంట్రీస్లో కూడా ఉన్నాయి. ఎయిర్లైన్స్ ఎఫెక్ట్ అయింది, అదేవిధంగా ఎమర్జెన్సీ సర్వీసులు అనేవి కూడా ఎఫెక్ట్ అయ్యాయి, హెల్త్ సర్వీసులు అనేవి కూడా డిస్టర్బ్ అయినట్లుగా కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ట్రేడింగ్తో పాటుగా ఇతర సర్వీసులు అనేవి కూడా ఇండియాలో దీని యొక్క ప్రభావానికి కూడా లోనయ్యాయి. ప్రత్యామ్నాయ మార్గాలతోటి వాటిని పునరుద్ధరించే పనులన్నింటి కూడా చేపడుతున్నప్పటికీ కూడా ఉదయం నుంచి కూడా ఈ సమస్య అనేది కూడా ఏర్పడడంతో చాలా వరకు కూడా ఇబ్బందులన్నింటి కూడా ఎదుర్కొంటున్నారు. సో ఈవినింగ్ లోపు సమస్య అనేది కూడా పరిష్కారం కావచ్చు అన్న ఆశాభావంతో ఇటు IT నిపుణులు కూడా ఉన్నారు. Rajendra.
Right, thank you Sirish. మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా microsoft సాఫ్ట్వేర్లో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో పలు సేవలకు అంతరాయం ఏర్పడింది. ఇక ప్రపంచవ్యాప్తంగా ఎయిర్లైన్స్, బ్యాంకింగ్ సేవలు కూడా నిలిచిపోయినట్టు కూడా తెలుస్తుంది. దేశీయంగానూ పలు విమానయాన సంస్థలు కూడా తమ సేవలను రద్దు చేస్తున్నాయి ఒక్కొక్కటి.